Chiranjeevi తనయుడిగా ఇండస్ట్రీకి వచ్చిన ram charan ఆనతి కాలంలోనే స్టార్ హీరోగా ఎదిగాడు. Mega power star Ram Charan సినిమాల కోసం ఆయన అభిమానులు వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో భారీ విజయాన్ని అందుకున్నాడు. దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ట్రిపుల్ ఆర్ సినిమా సంచలన విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలో ram charan అల్లూరి సీతారామరాజు పాత్రలో నటించి మెప్పించారు. ఇక ఇప్పుడు టాప్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో సినిమా చేస్తున్నాడు. గేమ్ చేంజర్ అనే టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలే నెలకొన్నాయి. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇందులో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. ఇక ఈ సినిమా అప్డేట్స్ కోసం ఫ్యాన్స్ ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమాలో ram charan డ్యూయల్ రోల్లో నటించనున్నారని తెలుస్తోంది. అలాగే హీరోయిన్ అంజలి ఈ సినిమాలో కీలక పాత్రలో నటిస్తుంది. ఇక ఈ సినిమా కథపై ఇప్పటికే చాలా రకాల రూమర్స్ కూడా వచ్చాయి. సినిమా కథ పొలిటికల్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతుందని అంటున్నారు. సినిమాను స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఒక్క సాంగ్ కోసమే భారీగా ఖర్చు చేస్తున్నారని టాక్. ఈ సినిమా గురించి ram charan ఇటీవల ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. పొలిటికల్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ కానుంది. ఒక ప్రముఖ మ్యాగజైన్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ram charan మాట్లాడుతూ గేమ్ చేంజర్ సినిమా కోసం చాలా కష్టపడుతున్నా అని తెలిపారు. ఈ సినిమా కోసం రోజుకు పదహారు గంటల పాటు కష్టపడుతున్నట్టు తెలిపాడు చరణ్. ఇక ఇండస్ట్రీలో ఎంతోమంది సీనియర్ హీరోల నుండి మొదలుకొని యంగ్ హీరోల వరకు కూడా బిజినెస్ రంగంలో దూసుకుపోతున్నారు. మెగా పవర్ స్టార్గా ఇండస్ట్రీలో ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నటువంటి ram charan బిజినెస్ గురించి కూడా ఆసక్తికర కామెంట్స్ చేశారు. ప్రస్తుతం ఇవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నాకు బిజినెస్ చేయడం రాదని, నేను ఒక బ్యాడ్ బిజినెస్ మెన్ అంటూ తనపై తానే కామెంట్ చేసుకున్నారు. అందరిలాగా నేను బిజినెస్లో మంచిగా సక్సెస్ సాధించలేను. నాకు తెలిసిన బిజినెస్ అలా సినిమాలు చేయడం, మూవీ ప్రొడక్షన్స్కి సంబంధించిన ఎలాంటి బిజినెస్ అయినా చేస్తానని, అంతకుమించి వేరే బిజినెస్ల గురించి నాకు తెలియవు అంటూ ram charan బిజినెస్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. నేను అంకెలతో డీల్ చేయలేనని, రెండు పడవలపై ప్రయాణం చేయడం నాకు ఇష్టం లేదు అంటూ ఈ సందర్భంగా చరణ్ తెలిపారు. ఇక ram charan హీరోగా కొనసాగుతూనే మరోవైపు కొణిదెల ప్రొడక్షన్స్ బ్యానర్ స్థాపించి నిర్మాతగా సినిమాలు కూడా చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కేవలం తన తండ్రి chiranjeevi సినిమాలను మాత్రమే ram charan నిర్మించారు. సినిమాల పరంగా బిజినెస్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఇతర బిజినెస్లలో చేయలేను అంటూ ram charan చేసినటువంటి కామెంట్స్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే ram charan తాజాగా మీషోతో ఓ ఫన్నీ ఇంటర్వ్యూ చేశాడు. ఇందులో తన పర్సనల్ విషయాలను ఎన్నింటినో షేర్ చేసుకున్నాడు. షాపింగ్ చేయడం, గిఫ్టులు ఇవ్వడం, చిన్నప్పటి నుంచి తన స్టైలింగ్ని చెప్పడం, upasana, బన్నీ, తన అక్క చెల్లెల గురించి ఇలా ఎన్నో విషయాల గురించి మాట్లాడాడు. మామూలుగానే తనకు ఆన్లైన్ షాపింగ్ చేయడం చాలా ఇష్టమని చెర్రీ అన్నాడు. ఇక ఇతరులకు గిఫ్టులు ఇవ్వడం అంటే చాలా ఇష్టమని, అది తన అలవాటని అన్నాడు.
తనకు వాచీలంటే చాలా ఇష్టమన్నాడు. పటేక్, కేసియో వాచీలంటే ఇష్టమట. ఇక కరోనా టైంలో కేసియో వాచ్ని ఆర్డర్ పెట్టాడట. అది ఇంటికి వచ్చినప్పుడు ఓపెన్ చేసినప్పుడు వచ్చిన సంతోషం అంతా ఇంతా కాదంటూ ram charan చెప్పుకొచ్చాడు. ఇక ఇంట్లో బాగానే వాచీలు ఉన్నాయని తెలిపాడు ram charan. తాను ఎక్కడికి వెళ్ళినా చెక్స్ షర్ట్ వేసుకొని వెళ్ళేవాడినని, కానీ తన సిస్టర్స్ అంతా కూడా ఫ్యాషన్ గురించి చెప్పేవాళ్ళని, అది వేసుకోమని ఇది వేసుకోమని చెప్తుండేవారట. తాను చిన్నప్పటి నుంచి అలా కజిన్స్ ఆడవాళ్ళ మధ్య పెరిగానని చెప్పుకొచ్చాడు. ఇక పెళ్ళయ్యాక గ్రే, వైట్ ఇలా సింపుల్గా షర్ట్స్ వేసుకునేవాడిని అని ram charan అన్నాడు. ఫ్యాషన్ మార్చమని upasana తన ఫ్యాషన్ డిజైనర్ ఫ్రెండ్స్తో చెబుతుండేదంటూ ram charan సీక్రెట్లను బయటపెట్టాడు. తనకు ఆన్లైన్ షాపింగ్ చేయడం అంటే ఇష్టమని, తక్కువ రేటు నుంచి ఎక్కువ రేటు ఉండే వస్తువులను వెతుకుతానని చెప్పుకొచ్చాడు. ఆడవాళ్ళకి ఎలాంటి గిఫ్టులు ఇవ్వాలో అబ్బాయిలకు కాస్త సలహాలు ఇవ్వమని రామ్ చరణ్ని అడిగాడు. తనకు జరిగిన ఓ సంఘటన గురించి చెప్పుకొచ్చాడు. తాను ఓసారి పెళ్ళైన కొత్తలో upasana కోసం ఓ కాస్ట్లీ గిఫ్ట్ను తీసుకువచ్చాడట. కానీ దాన్ని కనీసం ఐదు సెకండ్లు కూడా చూడకుండా పక్కన పడేసిందట upasana. ఆ వస్తువు కొనడానికి తనకు ఐదు గంటలు పట్టిందని ram charan చెప్పుకొచ్చాడు. అందుకే ఆడవాళ్ళకి సర్ప్రైజ్లు ఇవ్వద్దు, వారికి కూడా నచ్చవేమో, ఏదైనా వాళ్ళని అడిగి కొంటే బెటర్ అన్నట్లుగా ram charan సమాధానం ఇచ్చాడు. ఇక ఇప్పటి వరకు upasana తన మాట వింటూ వచ్చారని, ఇప్పుడు ఆమె చెప్పింది వినే సమయం వచ్చిందని ram charan అన్నారు. గత వారం ముంబైలో సందడి చేసిన వీళ్ళిద్దరూ ఫోర్బ్స్ మ్యాగజైన్కు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో ఒకరి గురించి ఒకరు ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. నేను సినిమా సెట్కు గంటకు ముందే చేరుకుంటా, త్వరగా మొదలుపెట్టి త్వరగా పూర్తి చేయాలనుకుంటా. గత వారం రోజుల నుంచి పదహారు గంటలు షూటింగ్లోనే ఉంటున్నా. అలా కష్టపడడం నాకెంతో ఇష్టం. నా కెరీర్లో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా ఆ సమయంలో upasana ఎంతో ధైర్యాన్నిచ్చింది. నేను చెప్పే ప్రతి మాట వినేది. ఇప్పుడు ఆమె చెప్పినట్లు నేను వినే సమయం వచ్చిందనుకుంటున్నా. తాను సినీ నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చిన మా ఫ్యామిలీలో పూర్తిగా కలిసిపోయింది. ఎంతో అర్థం చేసుకునే స్వభావం. సినిమాల విషయంలో మాత్రం మా ఇద్దరి అభిరుచులు వేరుగా ఉంటాయి. ఆమె యశ్ చోప్రాకు అభిమాని. ఆమెకు రొమాంటిక్ సినిమాలు అంటే ఇష్టం. వివాహ బంధం సాఫీగా సాగాలంటే సహనం, ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. అలాగే వివాహ వ్యవస్థపై గౌరవం ఉండాలి అని ram charan చెప్పారు. ఇక ఇదే ఇంటర్వ్యూలో upasana మాట్లాడుతూ తన చిన్నతనాన్ని గుర్తు చేసుకున్నారు. నా చిన్నతనంలో మా తాతగారితో కలిసి అపోలో ఆసుపత్రిలో తిరుగుతూ ఉండేదాన్ని. అవి నాకు దేవాలయాలతో సమానం. సమాజానికి ఏదో ఒక మంచి చేయాలనే తపన నాలో ఎప్పుడూ ఉంటుంది. అలా చేయకపోతే ఈ జన్మకు సార్థకత ఉండదని నా అభిప్రాయం. ఏ బంధమైనా హాయిగా ఉండాలంటే ఇద్దరిలోనూ అర్థం చేసుకునే గుణం ఉండాలి అని చెప్పారు. ఇక upasana, ram charan ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉంటారని chiranjeevi తెలిపారు. ఇద్దరు పరస్పరం ఆలోచనలు పంచుకుంటూ ముందుకు సాగుతారని ఓ సందర్భంగా చెప్పుకొచ్చారు. upasanaకు ram charan ఎంతో సపోర్టుగా ఉంటాడని, అలాగే ఆమె తన వృత్తి, వ్యక్తిగత జీవితాన్ని ఎంతో చక్కగా బ్యాలెన్స్ చేసుకునే తీరు ఆశ్చర్యం కలిగిస్తుందని chiranjeevi స్పష్టం చేశారు. రామ్ చరణ్లో క్రమశిక్షణ అంటే upasanaకు చాలా ఇష్టమట. upasanaలోని అండగా నిలబడే తీరు, ప్రతి విషయంలో సపోర్ట్ చేసే గుణం అంటే రామ్ చరణ్కి ఇష్టమట. మీ మీ దృష్టిలో శక్తి, బలం, పవర్ అంటే ఏంటి అని అడిగితే భద్రత అనేది నా బలమని చెప్పుకొచ్చింది upasana. upasanaనే తన బలమని, నా వెంట ఆమె ఉండటమే బలమని, ఆమె నాకు ఇచ్చే విలువైన సమయమే తన బలమని ram charan అన్నాడు. ఇక ప్రతి మగాడి వెనుక ఓ ఆడది ఉంటుందని అందరూ చెబుతుంటారు. కానీ ప్రతి ఆడదాని విజయం వెనుక ఓ మగాడు ఉంటాడని నేను చెబుతాను అంటూ upasana ఓ ట్వీట్ చేయడం అందరినీ ఆకర్షించింది.